Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని ఇస్నాపూర్ మున్సిపాలిటీలో ఎక్స్ రోడ్డును శ్రీ శివ హనుమాన్ టెంపుల్ భజన మండలి నారాయణదాస్, బస్వరాజ్, సత్యం, అప్పాయగూడెం శివకుమార్, కుమ్మరి ప్రభు, మన్నె లక్ష్మణ్, సంపత్ రెడ్డి వారి ఆధ్వర్యంలో శ్రీ chhatrapati shivaji maharaj జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పటాన్చెరు మాజీ జెడ్పీటీసీ గడిల్లా శ్రీకాంత్ గౌడ్, మాజీ ఎంపీటీసీ అంజిరెడ్డి, మాజీ సర్పంచ్ తాజా మాజీ గడ్డం బాలమణి శ్రీశైలం, ఉప సర్పంచ్ తాజా మాజీ శోభా కృష్ణారెడ్డి, వెంకటరెడ్డి, మల్లారెడ్డి. ఈ శోభయాత్రలో ఇస్నాపూర్ గ్రామ పెద్దలు, ప్రజలు, వివిధ పార్టీ నాయకులు భారీ ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరారు.
జై భవానీ, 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 జై భవానీ.
ప్రతి కార్యక్రమం అందరి సహకారంతో ఐకమత్యంగా భక్తి శ్రద్ధలతోటి ముందుకు సాగాలని ఈ హనుమంతుడు మిగతా దేవతలందరూ అందరినీ చల్లంగా చూడాలని అందరికీ.
మిత్రుడు శ్రీకాంత్ గౌడ్ గారు, మిగతా మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. కంపల్సరీగా చాటించి చేస్తా ఉన్నారు. కానీ మన ఇంత భావి పౌరుల గారి యొక్క జెండాను పట్టుకొని మన మన పిల్లలకు కూడా ఆ యొక్క ఆలోచన కానీ మన పిల్లలకు చెప్తే ఉంటుందని ఈ సనాతన మీద ఉంది మనం. కాబట్టి ఇప్పించి మనం ప్రతి మీరు చేసేటప్పుడు కొద్దిగా మాకు కూడా సీతో పాటు మేము కూడా ఉంటాం కాబట్టి అది నలుగురం కూర్చొని ఏ రకంగా ముందుకెళ్ళాలి, ఏం కార్యక్రమాలు చేయాలని కూడా అవకాశం ఇచ్చి ఈ మరి రేపు శివరాత్రి కొంచెం దేవ మనం కాబట్టి కాబట్టి ఇప్పించి మనం ప్రతి మీరు చేసేటప్పుడు కొద్దిగా మాకు కూడా సీతో పాటు మేము కూడా ఉంటాం కాబట్టి మీరు చేసేటప్పుడు కొద్దిగా మాకు కూడా సీతో పాటు మేము కూడా ఉంటాం కాబట్టి అది నలుగురం కూర్చొని మాకు కూడా సీతో పాటు మేము కూడా ఉంటాం కాబట్టి అది నలుగురం కూర్చొని ఏ రకంగా ముందుకెళ్ళాలి, ఏం కార్యక్రమాలు చేయాలని కూడా అవకాశం ఇచ్చి ఈ మరి రేపు శివరాత్రి కొంచెం దేవ.
జయంతి సందర్భంగా ఇస్నాపూర్ ఎక్స్ రోడ్ అందు మరి ప్రతి సంవత్సరము శోభయాత్ర నిర్వహించుకోవడం జరుగుతున్న అందులో భాగంగా ముఖ్య అతిథులుగా మాజీ జడ్పీటీసీ గారు, మరి గ్రామ పెద్దలు, మాజీ సర్పంచులు, మాజీ వార్డు మెంబర్సు, మరి ఇక్కడ విచ్చేసిన హిందూ బంధువులకు, మాజీ మాజీ వార్డు మెంబర్సు, మరి ఇక్కడ విచ్చేసిన హిందూ బంధువులకు, మాజీ వార్డు మెంబర్లకు, ముఖ్యంగా ఈ ఆర్గనైజేషన్ చేస్తున్న కమిటీ అందరి సభ్యులకు, మరి ప్రోత్సహించిన అందరికీ మరి వీర shivaji జయంతి సందర్భంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ శోభయాత్ర అనేది మరి అందరూ ఎంతో ఉత్సాహంగా ఇంకా ముందు రోజు రోజు తగ్గుతూ ఉన్నది అనేది కనపడతా ఉంది. మరి ఇక్కడ ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా హిందూ వాయిన్గా ప్రతి ఒక్కరి పైన ఉంటుంది. కలగలుపుకొని అని బ్రదర్లు కానీ మైన ఒక కుటుంబ మరి అదే విధంగా మనం మన ఈ హిందూ ఊరే మరి వాడవాడన తెలియజేసే విధంగా నెక్స్ట్ పైన ఉంటుంది. కలగలుపుకొని అని బ్రదర్లు కానీ మైన ఒక కుటుంబ మైన ఒక కుటుంబ మరి అదే విధంగా అదే విధంగా మనం మన ఈ హిందూ ఊరే మరి వాడవాడన తెలియజేసే విధంగా నెక్స్ట్.
సభ్యులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అప్పుడు జిజియా మాత జిజియా మాత హిందూ ధర్మాన్ని నాశనం చేయాలి, ఆకృత్యాలు అవి చేస్తూ ఉండే వాళ్ళ తండ్రిని కొడుతుంది. నాన్న కదా, ఎందుకు మీరు ఆ పని చే- మా వాళ్ళు చాలా బలవంతులు, ధనం ఉంది, వల్ల కాదు అని చెప్పేసి ఇలా కొద్దిగా కోరింది. ఆ భర్త కూడా ఒక రాజు కదా, ఈ ధర్మం నా- ఎందుకు చేయరు అని చెప్పేసి నిలదీసి చేయలేను అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆమె అప్పుడు అటువంటి వాళ్ళ కుల నాకు ఒక వీరుణ్ణి ఇవ్వండి, కాపాడుతాను shivaji మహారాజును ఒక రాజుగా తయారు చేసి హిందూ ధర్మాన్ని రక్షించ shivaji maharaj తయారు చేసినట్టు చేయగలుగుతాయి. నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ధర్మం గురించి నేర్పాలి, అది కూడా గుడిలోకి పంపించాలి. మనం కూడా చేయలేను చేయలేను అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆమె అప్పుడు అటువంటి వాళ్ళ కుల నాకు ఒక వీరుణ్ణి ఇవ్వండి, కాపాడుతాను shivaji మహారాజును ఒక రాజుగా తయారు చేసి హిందూ ధర్మాన్ని రక్షించ shivaji maharaj తయారు చేసినట్టు చేయగలుగుతాయి. నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ధర్మం గురించి నేర్పాలి, అది కూడా గుడిలోకి పంపించాలి. మనం కూడా తయారు చేసినట్టు చేయగలుగుతాయి చేయగలుగుతాయి. నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ధర్మం గురించి నేర్పాలి, అది కూడా గుడిలోకి పంపించాలి. మనం ధర్మం గురించి నేర్చి.
గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ చేస్తూ ఈ ఊరేగి ఊరేగింపులో ప్రతి ఒక్కరు పాల్గొన్నందుకు తెలియజేస్తూ.
విజయ యాత్రలో పాల్గొంటున్నటువంటి మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, మాజీ వార్డు మెంబర్లు, ముఖ్యంగా ఈ పాదయాత్రలో పాల్గొంటున్నటువంటి యువత సోదరులకు అందరికీ కూడా మరొక్కసారి shivaji జయంతి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం లాగే మనం ఈ సంవత్సరం కూడా shivaji జయంతి సందర్భంగా ఈ యొక్క ర్యాలీని మనం హనుమాన్ టెంపుల్ నుంచి ప్రారంభించుకుంటున్నాం. ప్రతి సంవత్సరం సంఖ్య తగ్గుతూ ఉన్నది. నేను నిర్వాహకులకు, పెద్దలకు అందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మళ్ళా సంవత్సరం కుటుంబ సమేతంగా ఇది shivaji maharaj చరిత్ర తెలుసుకోవాల్సిన చరిత్ర. మనం ఈరోజు ప్రశాంతంగా ఇట్లా జీవిస్తున్నాము అంటే ఆయన ఆ రోజు ప్రాణాలకు తెగించి ఈ ధర్మ పరిరక్షణ కోసం, దేశ పరిరక్షణ కోసం, ఈ ధర్మాన్ని, దేశాన్ని ఇంత స్వేచ్ఛతోటి మనకు అందించిన దాంట్లో ఆయన త్యాగం చాలా ఉన్నది. ఆ వీరోచిత పోరాటాన్ని పసిపిల్లల దగ్గర ఇంత స్వేచ్ఛతోటి మనకు అందించిన దాంట్లో దాంట్లో ఆయన త్యాగం చాలా ఉన్నది. ఆ వీరోచిత పోరాటాన్ని పసిపిల్లల దగ్గర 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 నుంచి పెద్ద వాళ్ళ దాకా ఈ రోజు నూరిపోయాల్సిన అవసరం ఉన్నది. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇప్పుడు మనకు వస్తున్న సమస్యలను పోరాడాల్సిన సమస్య సందర్భం ఉన్నది. అందుకనే ఖచ్చితంగా కుటుంబం ఇది పాల్గొనాలి, విజయవాలని చెప్పి కోరుకుంటూ చక్కటి కార్య ఈ పగిడీలతోటి.
చాలా సంతోషం. మరి నేడు యొక్క shivaji జయంతి ఉత్సవాల్లో ముఖ్య అతిథులుగా పెద్దలు, తాజా మాజీ జడ్పీ ఈ కార్యక్రమంలో పాల్గొన్న గ్రామ ఉప సర్పంచులు, మాజీ సర్పంచ్ అందరికీ కూడా మిత్రుడు చెప్పినట్టు ఆనాడు మరి హైందవ ధర్మ పదివేల సైన్యంతో మరి కొన్ని గంటల ఈ యొక్క కాషాయం మనం అందరం కూడా మనం ఇప్పుడే చూస్తున్నాం. కని విని ఎరగనంటుందో అందరూ కూడా ఊహి కూడా పాల్గొని ఆ యొక్క పుణ్యస్నానం కూడా కాపాడుకోవాలి అని చెప్పాలి. మరి హిందూ ప్రతి ఒక్కరం కూడా హిందూ ధర్మానికి ప్రతి ఒక్కరిని కూడా చేసేందుకు మనం అందరం కూడా ఉన్నది కాబట్టి మిత్రులందరూ కూడా కూడా పార్టిసిపేట్ చేసి మనం కార్యక్రమం చేసినట్టయితే అని చెప్పి మరి హిందూ ప్రతి ఒక్కరు హిందూ ప్రతి ఒక్కరం కూడా హిందూ ధర్మానికి ప్రతి ఒక్కరిని కూడా చేసేందుకు మనం అందరం కూడా ఉన్నది కాబట్టి మిత్రులందరూ కూడా కూడా పార్టిసిపేట్ చేసి మనం కార్యక్రమం చేసినట్టయితే అని చెప్పి చేసినట్టయితే అని చెప్పి చేసినట్టయితే అని చెప్పి.
సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి శోభాయాత్రలో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ మరియు కమిటీ సభ్యులకి, పాల్గొన్న యువతకి, మహిళలకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
తెలుపుతూ చాలా ఆ, సంతోషకరం. ఎందుకంటే shivaji చేసినటువంటి త్యాగం, సాహసం మన హిందూ తత్వంలో ఇంకెవరూ లేరు. అటువంటి గొప్ప మహనీయుని జయంతి సందర్భంగా శోభాయాత్రను ఆయనను మర్చిపోకుండా శోభాయాత్ర నిర్వహిస్తున్నాం. కాకపోతే ఈ శోభాయాత్ర శోభటకే ఆయన జయంతి అనేది మనం పటాకులు వేసుకుంటూ పడిగీలు కట్టుకుంటూ మొత్తం ఊరంతా తిరుగుతూ ఉన్నాం. కానీ ఆయన చేసినటువంటి, ఇందాక సోదరుడు శ్రీకాంత్ గౌడ్ అన్న గారు అన్నారు, ఆయన చేసినటువంటి పని ఏముంది, ఆయన చేసినటువంటి వీరోచిత పోరాటం కానీ, దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మం కోసం, హిందూ తత్వం కోసం ఆయన చేసినటువంటి శ్రమని, పోరాటాన్ని ప్రతి ఒక్కరికి కూడా కుటుంబ పరంగా చిన్న పెద్దలకు అందరికీ తెలియజేసే విధంగా కూడా ఈ శోభాయాత్ర సందర్భంగా వచ్చే సంవత్సరం కొన్ని ఆ, ఈవెంట్ లాగా ఏర్పాటు చేసి ఆయన చరిత్రను కూడా జనాలకు మళ్ళీ పున పునరాగమనం లాగా తెలియజేసే విధంగా కూడా కొన్ని కొన్ని కార్యక్రమాలు చేస్తే బాగుంటుందని కమిటీ సభ్యులకి సవినయంగా మనవి చేసుకుంటున్నాను. అన్యదా భావించొద్దు. ఎందుకంటే ఐదు వందల సంవత్సరాల పైబడ్డాక కూడా ఆయన జయంతిని పురస్కరించుకుంటున్నామంటే ఆయన చరిత్రను కూడా ఈనాటి సమాజానికి తెలియజేయాల్సిన అవసరం చాలా ఉంది. కాబట్టి ఈ ఒక్క కోరికను మిమ్మల్ని కోరుతున్నాను అన్నయ్యలు, ఏమనుకోవద్దు. ఆ, ఈ సహ ఈ శోభాయాత్రలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసి చేసినందుకు మీకు కృతజ్ఞతలు తెలుపుతూ చాలా గణనీయం. అందరికీ కూడా జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. జై shivaji, జై జై shivaji, జై జై shivaji.